నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీ రామారావు గారు త్రివిక్రమ్ గారి సినిమాకి సంబంధించి God of War, ఆ సినిమాకి సంబంధించి అయితే ఒక 2 వారాల నుంచి ఒక రూమర్ విపరీతంగా నడుస్తుంది. కొన్ని ఛానల్స్ అయితే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా అదే పనిగా ఎన్టీ రామారావు గారికి కథ సూట్ అవ్వదంట, ఎన్టీ రామారావు గారు పాన్ ఇండియా హీరో కాదంట, అందుకనే మళ్ళీ త్రివిక్రమ్ గారు అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళారంట. పాపం ఎన్టీఆర్ గారికి ఎంత కష్టం వచ్చింది, అభిమానులకి ఎంత కష్టం వచ్చింది అని వండి వార్చి పిచ్చర్రా కొట్టేశారు. అయితే ఇంతకీ God of War అనే సినిమా ఎన్టీఆర్ గారికా లేదా అల్లు అర్జున్ గారికా? ఈ విషయం మీద మనకు ఒక క్లారిటీ వచ్చింది. ఈ క్లారిటీని మీతో పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూడండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ సినిమాని అనౌన్స్ చేసింది కూడా ఎవరో 2024లో, 2024, 2025 నాగవంశీ గారు. ఆయన దీనికి ప్రొడ్యూసరు. పాన్ ఇండియా లెవెల్లో ఇప్పటి వరకు కూడా ఏ సినిమా రాని విధంగా దీన్ని తీస్తామని అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఆయనే దీనికి క్లారిటీ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ఎవరు నమ్మొద్దు, ఈ సినిమా ఎన్టీఆర్ గారితోనే ఒక 14 ఛానళ్ళు అదే పనిగా రూమర్స్ని స్ప్రెడ్ చేశాయి, అందుకని ఎవరూ నమ్మొద్దు, ఈ సినిమా షూటింగ్ మాత్రం 2026లో స్టార్ట్ కాకపోవచ్చు, 2027లో, 2027లో స్టార్ట్ అయిద్ది, అనుకున్నట్టుగానే సినిమాని గ్రాండ్గా తీస్తాం అని ఒక క్లారిటీ ఇచ్చారు. ఇక నుంచైనా సోషల్ మీడియాలో ఈ రూమర్ తగ్గిద్దా లేకపోతే ఇంకో టర్న్ తీసుకునిద్దా చూద్దామండి. అయితే ఈ విషయం మాత్రం ఇది కూడా ఇంటర్నెట్లో దొరికిన సమాచారమే. అయితే నా ఒపీనియన్ చెబుతాను. ఒక హీరోకి కమిట్ అయిపోయిన తర్వాత ఇంకొక హీరో దగ్గరకి సినిమా ఇతన్ని వదిలిపెట్టి, ఎన్టీఆర్ గారిని వదిలిపెట్టి అంత ఈజీగా వెళ్ళదు. వెళ్తే ఎన్టీఆర్ గారి పర్మిషన్తోనే వెళ్ళిద్ది. ఏదేమైనా నాగవంశీ గారు కన్ఫర్మ్ చేశారు. ఎక్కడి నుంచైనా ఎన్టీఆర్ గారి అభిమానులు, అల్లు అర్జున్ గారి అభిమానులు దీని మీద కామెంట్స్, రూమర్స్ స్ప్రెడ్ చేయకుండా ఉంటే మంచిది. నమస్తే ఫ్రెండ్స్.